మరికొంతమంది ఎలా పిచ్చి వాళ్ళు మరియు దాసులుగా అయిపోతారంటే, చూడండి, ఎవరినైనా అమ్మాయిని ప్రేమిస్తారు కొంతమంది. ప్రేమించిన తర్వాత ఆ అమ్మాయి యొక్క దాసుడుగా మారిపోతారు. ఆమె ఎలా చెప్తే అలా వింటారు, ఏం చెప్తే చేస్తారు. అక్కడ ఏమైపోతారు? ఆ అమ్మాయి యొక్క దాసులైపోతారు. ఒక వ్యక్తి సంఘటన జరిగింది లండన్లో. ఒక క్రైస్తవ అమ్మాయిని ప్రేమించాడు. ఆమె అనింది, నువ్వు నికా చేసుకోవాలంటే, నాతో వివాహం చేసుకోవాలంటే నా తల్లిదండ్రులు చెప్పినట్టు వినాలి. సరే వింటాను. తల్లిదండ్రులు అన్నారు, నువ్వు మసీదుకి వెళ్ళకూడదు, ఖురాన్ చదవకూడదు, ముస్లింలుండే కాడ ఉండకూడదు, నువ్వు మా మేముండే చోట ఉండాలి, మా ఇంట్లో, నువ్వు చర్చికి రావాలి. ఆయన్ని కూడా ఒప్పేసుకున్నాడు. చూసారా, దాస్యం అంత చెడ్డది. కాబట్టి స్వచ్ఛమైన దాసులు ఎప్పుడు కూడా వేరే ఎవరికి కూడా దాసులుగా మారరు. అందుకే అల్లా తన స్వచ్ఛమైన దాసులను నువ్వు ఏమి చేయలేవని శైతాన్తో అన్నారు. ఇల్లా ఇబాద్ ఇల్లా ఇన్న ఇబాది లైసల కాలిహిం సుల్తాన్, నా స్వచ్ఛమైన దాసులపై నీ అధికారం చల్లదు. శైతాన్ కూడా అన్నాడు, ఇల్లా ఇబాదక మిన్ ఉమల్ ముఖ్లసీన్, నీ స్వచ్ఛమైన దాసులపై నా అధికారం చల్లదు. కాబట్టి మనం ఎవరి దాస్యం చేయాలి? కేవలం అల్లాహ్ యొక్క దాస్యం. ఏ కోరికలు వచ్చినా ఆ కోరికలను ఎవరి ముందు పెట్టాలి? కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ముందు. వేరితరుల దగ్గర పెడితే క్రమేణా అల్లాహ్ దాస్యం నుండి తప్పిపోయి వారి దాస్యంలో మనం మారిపోతాము. అందుకే ఇక్కడ కొన్ని ఆయతులు ఇవ్వటం జరిగింది. ఇన్న స్వలాత తన్హానిల్ ఫాషా వల్ మున్కర్, నిస్సందేహంగా మీ నమాజ్ మీకు అన్ని అశ్లీలత నుండి కాపాడుతుంది, అన్ని చెడుల నుండి కాపాడుతుంది, ఇతరుల దాస్యం నుండి కాపాడుతుంది సుమా. ఏది? మీ నమాజ్. అంటే మీరు ఆ విధముగా అల్లాహ్తో ముడిపడి ఉంటే, ఆ విధంగా అల్లాహ్తో దాస్యం చేస్తూ ఉంటే మీరు నిత్యము చెడు నుండి, ప్రతి అపమార్గం నుండి రక్షణ పొంది ఉంటారు. కద్ అఫ్లా మన్ తదక్క వదకరస్మ రబ్బీ ఫసల్ల. సూర్య ఆలా సూర నంబర్ డెబ్బై ఎనిమిది ఆయత్ నంబర్ పద్నాలుగు పదిహేను. వారు సఫలీకృతులయ్యారు ఎవరైతే పవిత్రులయ్యారు. పవిత్రులు వారవుతారు ఎవరైతే అల్లాహ్ యొక్క నామస్మరణ చేస్తారు. అల్లాహ్ యొక్క నామస్మరణ వారు చేస్తారు ఎవరైతే నమాజ్ని పాటిస్తారు. చూసారా ఎక్కడి నుండి తీసుకొచ్చాడు? నమాజ్ పాటించేవాడు అల్లాహ్ నామస్మరణలో ఉంటారు. అల్లాహ్ నామస్మరణ చేసేవారు పవిత్రులవుతారు. పవిత్రులయ్యేవారు సఫలీకృతులవుతారు. నమాజ్ని మానేసేవారు ఏమవుతారు? నమాజ్ని మానేసేవారు అల్లాహ్ యొక్క నామస్మరణ నుంచి దూరం అయిపోతారు. అప్పుడు వారి ఆత్మ అపవిత్రమైపోతుంది, వారు వైఫల్యానికి గురి అవుతారు. అలాగే కుల్లిల్ మోమినీన యగుజ్జు మిన్ అబ్సారిహిం వయహ్ఫజు ఫురూజహుం దాలిక అస్కాలహుం ఇన్నల్లాహ ఖబీరు బిమా యస్నౌన్. సూర్య నూర్ సూర నంబర్ ఇరవై నాలుగు ఆయత్ నంబర్ ముప్పై. విశ్వాసులకు అల్లాహ్ ఏమని ఆజ్ఞ ఇచ్చాడు? మీరు మీ దృష్టిని క్రింద ఉంచుకోండి, పరాయి స్త్రీల కాసి మీ దృష్టిని వెళ్ళనివ్వకండి. వెళ్తే ఏమవుతారు? వారి దాసులుగా మారిపోతారు మీరు. అందుకే మీ దృష్టిని కింద ఉంచుకోండి. యగుజ్జు మిన్ అబ్సారి వయహ్ఫజు ఫురూజహుం, మీ మానాలను మీ మర్మాలను కాపాడుకోండి. ఇది మీకోసం ఎంతో పవిత్రమైనది. ఇన్న అల్లాహ ఖబీరు బిమా యస్నౌన్, మీరు చేస్తున్నవన్నీ కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా చూస్తున్నాడు. వలౌలా ఫజ్లుల్లాహి అలైకుం వరహ్మతు మా జకా మిన్హుం మిన్కుం మిన్ అహదిన్ అబదా. అల్లాహ్ అనుగ్రహం గనక మీపై లేకపోతే మీలో ఎవరు కూడా పవిత్రులు కాలేరు అని అల్లాహ్ అంటున్నాడు. మరి ఆయన అనుగ్రహానికి పాత్రులము ఎప్పుడవుతాము? ఆయన వైపు నిత్యము మనం ఎప్పుడైతే మరలుతూ ఉంటామో, తిరుగుతూ ఉంటామో ఆయన అనుగ్రహానికి పాత్రులవుతాము. కాబట్టి స్వచ్ఛమైన దాసులుగా మారండి అని అల్లాహ్ అంటున్నారు. అలాగే వైదా మస్సల్ ఖైరు మనువ, చూడండి, అల్లాహ్ యొక్క దాసులలో మరియు స్వచ్ఛమైన దాసులలో, మామూలు దాసులలో ఏం తేడా ఉందో. ఇన్నల్ ఇన్సాన ఖులిక హలువా, ఇది సూర్య మారిజ్ యొక్క ఆయతులు, డెబ్బయో సూర. నిస్సందేహంగా మానవునికి మానవుడు తొందరపాటు గలవాడుగా పుట్టించబడ్డాడు. దూకుడు స్వభావం మానవుడిలో ఉంటుంది. ఇదా మస్స షర్రు జజువా, ఏదైనా కీడొస్తే ఎలా అయిపోతాడంటే స్పృహ కోల్పోతాడు, స్పృహ లేని స్థితిలో దిగజారిపోతాడు. ఏదైనా ఆపదొస్తే ఇంకా అల్లా లేడు, ఏమి లేదు, ఎందుకులే అవన్నీ వేస్ట్ అని అలా అయిపోతాడు మనిషి. వైదా మస్సౌల్ ఖైరు మనువా, అదే ఏదైనా మంచి లక్కీ కొట్టేశాడు, మంచి ఉద్యోగం వచ్చింది, అప్పుడు కూడా ఏంటి నిర్లక్ష్యం వహిస్తాడు. ఎవరు అవసరం నాకు లేదులే, ఇంకా అల్లా అవసరం నాకే ఉంది. చూసాడా, బాగా కష్టము ఇబ్బందికి గురి అయినప్పుడు కూడా స్పృహ కోల్పోయి ఇంకా అల్లా పేరే తీసుకోడు. వద్దు, ఎందుకు నేను ఇంతగా అల్లాహను స్మరించినా నాకేం జరిగిందని. చూసారా ఎలా దిగజారిపోయాడు. అదే ఒక గొప్ప లాభం కలిగింది, అప్పుడు కూడా అల్లాని మర్చిపోతాడు. నాకు అల్లా అవసరం ఏముంది, ఇంకా నమాజుకు దూరం, అన్నిటికీ దూరం, అలా అయిపోతాడు. ఇల్లల్ ముసల్లీన్, కానీ స్వచ్ఛంగా అల్లాను ఆరాధించే నమాజ్ చేసే వారు అలా ఉండరు. చూసారా దాసుల్లో ఎలా తేడా ఉందో? అన్యదాసులు ప్రత్యేకమైన దాసుల్లో తేడా ఉంది. కానీ స్వచ్ఛంగా అల్లాను ఆరాధించే వారిలో ఈ గుణం ఉండదు. పెద్ద ఆపద వచ్చినా వారు అలాగే ఉంటారు, పెద్ద మేలు జరిగిపోయినా వారు అలాగే ఉంటారు. ఏమాత్రం వారిలో మార్పు కనిపించదు, స్థిరంగా ఉంటారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా చేస్తూ నేను ముగిస్తున్నాను. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాల్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీయుల్ అలీం వతుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబు రహీం. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.